సంగారెడ్డి జిల్లా రియాక్టర్ పేలిన ఘటనలో బాధితులను మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. కంపెనీ నుండి కానీ ప్రభుత్వం నుండి కానీ ఎవరూ బాధ్యత తీసుకునే నాయకులు లేరంటూ మండిపడ్డారు. అసలు క్షతగాత్రులు ఎందరో అధికారులకే తెలియడం లేదని, ప్రభుత్వం ఈ ఘటనలో విఫలమైందని ఆరోపించారు. ప్రభుత్వం కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకుని క్షతగాత్రులకు మృతులకు రక్షణ కల్పించాలన్నారు. చనిపోయిన వారికి 50 లక్షలు, క్షతగాత్రులకు 25 లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని, ప్రభుత్వమే వీరికి సొంత ఖర్చులతో వైద్యం అందించాలని డిమాండ్ చేశారు హరీష్ రావు. ఇక మంత్రులు కంటి తుడుపు మాటలు కాకుండా తక్షణ సాయం చేయాలన్నారు. బీఆర్ఎస్ పార్టీ తరపున ఆర్థిక సహాయం చేయడానికి తాము పార్టీ పక్షాన సిద్ధంగా ఉన్నామన్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలని హరీష్ రావు సూచించారు.
లో రియాక్టర్ పేలడం వల్ల మరి ఇప్పటికే 6 చనిపోయారు. ఇంకొక డెడ్ బాడీ శిథిలాల కింద ఉంది అని చెప్తా ఉన్నారు. చాలామంది కూడా గాయపడ్డారు. ఇది సంఘటన జరగడం చాలా దురదృష్టకరం. అయితే బాధ కలిగేటువంటి అంశం ఏంటంటే, ఇటు చనిపోయిన మృతుల కుటుంబాలను కానీ క్షతగాత్రులైనటువంటి వారిని ఆదుకోవడంలో అటు కంపెనీ యాజమాన్యము ఇటు ప్రభుత్వము ఘోరంగా ఫెయిల్ అయిపోయారు. మేము ఈరోజు నిన్న సంఘటన తెలవగానే గౌరవ శాసనసభ్యురాలు సునీతా లక్ష్మారెడ్డి గారు సంఘటనా స్థలానికి వెళ్ళి అధికారులందరితో కూడా మాట్లాడి, యాజమాన్యంతో కూడా వారు మాట్లాడి సూచనలు ఇచ్చారు. కానీ దురదృష్టం ఏంటంటే నిన్న ఇద్దరు మంత్రులు వచ్చి చూసిపోయినారు తప్ప కనీస చర్యలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. అండ్ ఈ వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇదే హత్నూర మండలంలో కోవాలంటే ఈరోజు ఈ సంఘటన జరిగి మరో 6 చనిపోయింది. అక్కడ ఫైర్ డిపార్ట్మెంట్ అధికారులు అడిగితే ఇంకా శిథిలాల కింద ఏమైనా డెడ్ బాడీస్ ఉన్నాయంటే ఏమో సార్ తెలియదు అంటున్నారు. ఇంత పట్టు లేకుండా ఉంటారా? ఇక్కడ గ్రామస్తులు ఏమంటున్నారంటే, సార్ ఇంకా ఆ రియాక్టర్ కింద శిథిలాల కింద ఇంకా కొన్ని డెడ్ బాడీస్ ఉన్నాయి, ప్రొక్లైన్ పెట్టి అవి తీస్తే ఇంకా కొంతమంది బయటపడేటువంటి అవకాశం ఉంది, ఇప్పుడు ఇంకా కొంతమంది జాడ తెలుస్తలేదు, వాళ్ళు హాస్పిటల్ ఉన్నారా ఎక్కడున్నారో తెలియదని బీహార్ వాళ్ళు చెప్తా ఉన్నారు. సార్ పార్కింగ్లో మోటార్ సైకిళ్ళు ఉన్నాయి, మనుషులు ఎక్కడున్నారో తెలుస్తలేరు, ఆ శిథిలాలు లావట్టండి అంటే కూడా ఇక్కడ ఒక ఆర్డీఓనో ఒక తహసీల్దారో ఒక కలెక్టరో ఒక అధికారులో ఒక్కరు కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. అంటే ప్రభుత్వం అసలు పట్టింపు లేకుండా వ్యవహరిస్తూ ఉంది, ఇంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారు. బాధితులను పైగా పోలీసులను పెట్టి బెదిరించుడు, వాళ్ళ దిక్కు లేక ఒక దిక్కు భర్త చనిపోయిండని ఏడుస్తూ, నా తండ్రి చనిపోయిండని, కుటుంబ సభ్యులు చనిపోయిండని ఏడుస్తూ రోడ్డు మీద కూర్చుంటే రోడ్డు మీద పోలీసులు ఇవాళ వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేసే పరిస్థితి.